నా పేరు వంకాలపాటి వెంకటేశ్వరరావు అండి. మాది జి.కొండూరు మండలం కుంటముక్కల గ్రామం. మా సొసైటీలో ఎరువులు సక్రమంగానే మాకు అందుతున్నాయండి. నేను 8 ఎకరాలు వరిమాగానేసాను. నాకు మొదట బాగా ఒక 4 కట్టలు యూరియా కట్టలు నాకు అందినాయండి. మళ్ళీ 2-3 రోజుల్లో మళ్ళీ ఒక లారీ వస్తుందని చెప్తున్నారు. నాకైతే యూరియా చక్కగానే సరిపడా మాకు అందుతుందండి.
నా పేరు లింగాల భాస్కరరావు అండి. నేను 4 ఎకరాలు మాగాడేశాను. మాది ఎన్టీఆర్ జిల్లా జి.కొండూరు మండలం కుంటముక్కల గ్రామం. మా సొసైటీలో కట్టలు తెచ్చారండి. మాకు ఎకరానికి అరకట్టలు లెక్క ఇచ్చారు. 2 కట్టలు ఇచ్చారు. మళ్ళీ కట్టలు వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ సరిపడా ఇస్తామంటున్నారండి. అవి ఇస్తే మాకు కొరత లేకుండా ఉంటుందండి.
కుంటముక్కల ఎడ్లపల్లి సుబ్బారావు నేను నాది పేరు. మరి జి.కొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మరి ముందు కట్టల్లో మాకు సమృద్ధిగా బాగానే అందుతుంది. ఏది పేచీ లేదు, తేడా లేదు మాకు ఇంతవరకు. మళ్ళీ లోడ్ కూడా వస్తుంది, బాగానే ఉంది.